సార్ ఇంకోటి, ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారి విషయానికి వచ్చినట్లయితే సెక్యూరిటీ లోపం వచ్చింది అని ఒక తెలియని ఐపీఎస్ పవన్ కళ్యాణ్ చుట్టూ తిరుగుతున్నారని మనం వార్తల్లో వింటున్నాం కదా. సో ఏంటి సార్ దాని గురించి ఏమైనా తెలుసా సార్?
నిన్న nagababu గారు కూడా ఒక దగ్గర ఆవేదన వ్యక్తం చేశారంట. చంద్రబాబు సారీ పవన్ కళ్యాణ్ గారికి ఒక థ్రెట్ ఉంది, ఒక ఐపీఎస్ వేషంలో ఒక వ్యక్తి వచ్చి తిరుగుతున్నారు, ఎక్కడ వాళ్ళు ఎవరో గిట్టని వాళ్ళే, పేర్లు పెట్టకుండా సుపారీ ఇచ్చి తెప్పించారు అన్నట్టుగా ఉంది. అది కొంత వా అందరూ వాస్తవం లేదని నేను అనుకుంటున్నా. అంత ధైర్యం చేసి ఎవరైతే రారు, మేబీ మనిషి అన్నోడు ఎక్కడో ఒకరు తెగుతాడుగా డబ్బుకు ఆశపడి, అట్లా చేసే వాళ్ళు కూడా ఉంటే ఉండుండొచ్చు.
అవును.
కానీ ఇది ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ ముందు కూడా పవన్ కళ్యాణ్ గారికి థ్రెట్ ఉంది, పవన్ కళ్యాణ్ గారు జనాల్లోకి వెళ్ళిపోతున్నాడు, కొద్దిగా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయనే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఒక పోలీస్ అధికారి రూపంలో వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వచ్చి ఆయన క్వార్టరీలోకి ఎంటర్ అయ్యి ఒక మట్టు పెట్టే విధంగా ప్లాన్ చేస్తున్నారన్నట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. అంత సింపుల్గా జరగదని నా అభిప్రాయం. ఎందుకంటే మన దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఎస్, అవును.
కాబట్టి ఇది ఎక్కడో చిన్న అపోహ, లేదంటే ఎక్కడైనా మిస్ఫై మిస్లీడ్ దొరికినప్పుడు ఇట్లాంటి టాపిక్ బయటకు వస్తే వచ్చి ఉండొచ్చు. లేదంటే దీనికి ప్రణాళికలు రచిస్తున్నప్పుడే దాన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి పట్టుకుని అయి ఉండొచ్చు. అది ఈ విధంగా వార్త రావచ్చు. మొత్తం మీద వాళ్ళు చాలా కసిగా ఉన్నారు.
ఓకే.
అరే ఇప్పటికీ మేము ఓటమి జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు. మేమేం ఓడిపోవడం ఏంటి, నలభై శాతం ఓటింగ్ ఉంది కదా,
రోజా గారు కూడా అన్నారు కదా, ఇప్పటికీ నేను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నట్టే ఉందని రోజా గారు కూడా అన్నారు కదా.
మరి ఆ ట్రాన్స్లో బతికేస్తున్నారు. అదే వచ్చిన బాధ వాళ్ళతో. ఒరే బాబు రెండ్రా, కళ్ళలు కనకండి, పట్టపగలు కళ్ళకంటే పనిలో పని వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు వాళ్ళు ఇంకా ముప్పై ఏళ్ళు జగనన్న సీఎం, నెక్స్ట్ మాదే ప్రభుత్వం అనే మాయలో ఇంకా బతికేస్తున్నారు. అలా బతకుండా నిజ జీవితంలో వచ్చి బతికితే వాస్తవాలు ఏంటో తెలుస్తాయి. నిజంగా రోజా గారు వెనక ఆ నగరి జిల్లా నగరి నియోజకవర్గం సంబంధించిన పాత కార్యకర్తలు ఎవరున్నారు చూపించండి, ఎవరు లేరుగా. ముందు వాళ్ళతో వస్తే నిజంగా తిరుపతిలో జరిగిన ధర్నా నిజంగా ప్రభుత్వ వ్యతిరేకతని నేను యాక్సెప్ట్ చేస్తా.
అవును.
అది
సార్ ఇదే పవన్ కళ్యాణ్ గారు మొన్న అన్నమయ్య జిల్లా ఏదైతే ఎంపీడీఓ సంబంధించింది దాడి చేశారు కదా.
ఎంపీడీఓ దాడి, అవును అవును.
సో నిన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది, ఆ వ్యక్తిని పరామర్శించడం జరిగింది. ఏదైతే జవహర్ అనే వ్యక్తిని పరామర్శించడం జరిగింది, పరామర్శించి కూడా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. చెప్పండి సార్, మీరు చెప్పండి.
యాక్చువల్గా అన్నమయ్య జిల్లాలో ఒక పాత అంటే వైసీపీ కనుసన్నల్లోనే పెద్దిరెడ్డి గారి లాంటి మహానుభావులు కనుసన్నల్లోనే ఇప్పటికీ నడుస్తుంది.
కొంతమంది అంటే చాలామంది అధికారులు ఇప్పటికీ ఆయన చెప్పు చేతుల్లోనే ఉన్నారు. అక్కడ ప్రభుత్వం ఏదున్నా సంబంధం లేదు, ఆయన హవా హవాయి నడుస్తుంది అన్నట్టు కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. ఇప్పుడు దాంట్లో భాగంగానే నిజంగా ఒక ఎంపీడీఓ అంటే మండల పరిషత్ డెవలప్ ఎండిఓ అంటారు, ఆ ఎంపీడీఓ స్థాయి వ్యక్తి మీద దాడి జరిగిందంటే చూడండి, గెజిటెడ్ ఆఫీసరు, మండల స్థాయి నెక్స్ట్ అంటే ఒక విధంగా ఎంఆర్ఓ తర్వాత తహసీల్దార్ తర్వాత అంత మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి ఆయన, నెక్స్ట్ ర్యాంక్ అతను.
హ్మ్.
అటువంటి ఎంపీడీఓ మీద అటాక్ జరిగితే ఎవరికి అంటే ఎవరు ఇంకొక ఇంకొక అధికారి ధైర్యంగా ముందుకెళ్ళడానికి భయపడతాడు కదా. సో అట్లా జరిగిందంటే అంతకుముందు ఒక రెండు నెలల కిందట కూడా అదే అన్నమయ్య జిల్లాలో మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో ఫైల్స్ దగ్ధం దహనమయ్యాం మనం చూసాం.
హ్మ్.
అప్పుడు కూడా ఎవడో ప్రభుత్వంలో ఉన్న ఒక అధికారే గత ప్రభుత్వానికి గత ఏదైతే మాజీ మంత్రులుగా ఉన్నారో వాళ్ళు కొమ్ము కాస్తున్నట్టుగా మనకు ఒక క్లారిటీ ఉంది.
సార్ ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఒక ఎంపీడీఓని పైన దాడి చేశారని మీరు అంటున్నారు కదా, ఓకే. అదే ఎంపీడీఓ అని ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్ వేల వేల లక్షల లక్షలు లంచాలు తీసుకున్నప్పుడు అప్పుడు ఏమైంది అన్నట్టు క్వశ్చన్ చేస్తున్నారు.
అది ఇప్పుడు వేలకు వేలు లక్షలు లంచాలు తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఏసీబీ ఉందిగా, Anti corruption bureau.
హ్మ్.
So వాళ్ళకి ఇచ్చి పట్టించవచ్చు కదా. ఎంతోమంది అట్లా సస్పెండ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారుగా.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర కూడా హైదరాబాద్లో ఆ జిహెచ్ఎంసీ కమిషనర్గా చేసిన అతను, లేదా హెచ్ఎండిఏ కమిషనర్గా చేసిన అతను, వాళ్ళందరూ కూడా దొరికారుగా. వాళ్ళ జీతం ఎంత, వాళ్ళ ఆస్తులు ఎంత అన్నట్టు చూస్తున్నారు కదా. ప్రతి దగ్గర ఉంది అది. సో మీరు అలాగే ఏసీబీ ద్వారా పట్టించుకుని ఏదో చేయండి. మరి అలాంటప్పుడు అటువంటి అధికారి ఏదైనా జరిగితే మీరు ఇట్లా మీ పర్సనల్ గ్లెడ్జులతో వీడు ప్రభుత్వానికి ఫేవర్గా ఉన్నాడనో లేదంటే వీళ్ళు చేసిన అరాచకాలుకి చెక్ పెడుతున్నాడనే ఉద్దేశంతోనో ఆడి మీద దాడి చేస్తే ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
పైగా అన్నమయ్య జిల్లాలో అత్యధిక కబ్జాలు జరిగాయంట. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఇంకా గవర్నమెంట్ ఫామ్ అవ్వలేదు, ఆ నెక్స్ట్ డేనే చాలామంది వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ పట్టుకొని ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చారు. మీరు చూసారులే ఉంటారు, లైవ్లో కూడా వచ్చారు, ఏడ్చుకున్నారు.
హ్మ్.
సార్, ఒక రిటైర్డ్ ముస్లిం మహిళ, సార్ నా పలానా దగ్గర ల్యాండ్ ఉంది, దాని విలువ ఇప్పుడు నాలుగు కోట్లు, నా చేతిలో ఇరవై లక్షలు పెట్టి మా పేరును సంతకం పెట్టి అని బెదిరించారు సార్. నేను ఇటు చేయక అటు చేయలేక ఇంకా వాళ్ళు కాలు పట్టు వీళ్ళు పాలు పట్టు పట్టుకున్నా ఇక్కడ ప్రయోజనం లేదు. ఆఖరికి గత ప్రభుత్వంలో వైసీపీ పెద్దలను కలిసినా కూడా అవునా చూద్దామమ్మా అని చెప్పారు తప్ప ఎవరూ హెల్ప్ చేయలేదు సార్ అని చెప్పి వరుసగా క్యూ కట్టారు ఎంఆర్ఓ ఆఫీస్కి.
హ్మ్.
ఏది కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో గెలిచిన మరుక్షణమే. అలాంటి దగ్గర జరిగిందే ఆ ఆర్డీఓ ఆఫీస్లో ఫైల్స్ దగ్ధం. ఇప్పుడు అదే అన్నమయ్య జిల్లాలో ఒక ఎంపీడీఓ మీద అటాక్. దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది?
హ్మ్.
ఖచ్చితంగా ఫైల్స్ మాయం చేయడానికో, వీళ్ళు కబ్జాలు చేయడానికో, సేమ్ డూప్లికేట్ డూప్లికేట్ డీడ్లు క్రియేట్ చేసి ఏదైతే వాళ్ళు మావే ఈ ల్యాండ్లో అని చలామణి అవుతున్నారో అవన్నీ ఎవరికి దొరకకుండా చేయడానికో ఇవన్నీ చేస్తున్నారు. ఎవరైనా ఎదురు తిరిగితే ఒక ప్రభుత్వ అధికారి గెజిటెడ్ ఆఫీసర్ మీదే ఆ విధంగా అటాక్ చేస్తే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి చెప్పండి.
హ్మ్.
మరి అందుకే డిప్యూటీ సీఎం గారు ఇమ్మీడియట్గా వెళ్ళారు, పరామర్శించారు. ఎవడైనా ఇలాంటి రిపీట్ చేసేలాగుంటే తాట తీస్తామని కూడా హెచ్చరించాడు. అదే సందర్భంలో ఆ సొంత జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ వచ్చి ఓజీ ఓజీ అని అరిచినా కూడా ఆయన మీద సీరియస్ అయ్యాడు. ఇక్కడ ఇది కాదు సందర్భం, మీకు ఏది ఎక్కడ ప్రస్తావించాలో కూడా తెలియదు, దీనివల్ల పార్టీ బదనాం అవుతుంది, మీరు దయచేసి ఎవరు పక్క పిలిచి క్లాస్ పీకాడంట.
హ్మ్.
వాళ్ళకి సైలెంట్గా ఉండమని చెప్తూనే ప్రెస్ మీట్లో మళ్ళీ పక్క పిలిచి క్లాస్ పీకి, ఇది కాదు, ప్రజల కోసం ప్రభుత్వం కోసం పనిచేసేలా చూడండి, అప్పుడు నిజమైన జన సైనికులుగా నేను యాక్సెప్ట్ చేస్తాను కూడా క్లాస్ పీకారు. సో ఖచ్చితంగా ఆల్రెడీ ఆ కాకినాడ పోర్టుకి వెళ్ళినప్పుడు కూడా ఎవరిని వదిలిపెట్టనని కూడా వార్నింగ్ ఇచ్చాడు ఆయన.
అవును.
అది ఏ స్థాయి అధికారి అయినా పర్వాలేదు.
ఇప్పుడు అదే కాకినాడలో ఏదైతే సీజర్‌షిప్ అని అన్నారో అందులో ఏదైతే బియ్యం ఏదైతే అక్రమంగా తరలిస్తున్నారో అవి మొత్తం దించే దించే కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దానికి మీరేమంటారు సార్?
ఖచ్చితంగా కదా, ఆయన వస్తాడు, వచ్చిన తర్వాతే ఇది శరవేగంగా జరిగింది. అది అయిన మరుక్షణము ఆయన మరలా చంద్రబాబు గారితో స్పెషల్గా మీట్ అయ్యి దాని మీద కొద్దిగా దృష్టి పెట్టండి, ఇందులో ఎవడెవడు ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళందరినీ ఎక్స్క్యూజ్ చేసే పరిస్థితి అది పెట్టుకోవద్దని కూడా చెప్పాడు.
హ్మ్.
మరోవైపు వైసీపీలో ఏమంటున్నారు, అక్కడ ఆర్థిక మంత్రి పయ్యావుల గారు వియ్యంకుడు, లేదంటే వేరే మంత్రి తాలూకు సోదరుడు ఏవో కథలు చెప్తున్నారు. ఇప్పుడు వెలికి తీస్తుంటే వీళ్ళు గొడవల్లోంచి బియ్యమే అవన్నీ, వీళ్ళే మూడు వేలు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఏడు వందల టన్నులు అని చెప్తున్నారుగా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరు పయ్యావుల కేసు తాలూకా వియ్యంకుడు పేరు నానిగారా, పేరు నానిగారి భార్య వాళ్ళు ఉన్నారా చెప్పండి.
హ్మ్. లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా మాట్లాడారు కదా ప్రెస్ మీట్ పెట్టి, పయ్యావుల గారు వియ్యంకుడు ఎవరో ఉన్నారని. మరి ఆ వియ్యంకుడు పేరు బయటికి తీసుకురండి, బ్రెడ్ హ్యాండెడ్గా పట్టించండి, వాళ్ళ పేరు మీద గొడవలు అన్నీ బయటికి తీయండి.
హ్మ్.
అది కదా మీరు రాజకీయంగా ఎదుర్కొనే సత్తా అంటే ఇది. ప్రతిపక్ష హోదా తెచ్చుకోవాలంటే ఇలాంటివి వస్తేనే ప్రతిపక్ష హోదా దక్కుతుంది. ఇంట్లో కూర్చొని వాడితో మాట్లాడించి వీడితో ప్రెస్ మీట్ పెట్టిస్తే ఆ ప్రతిపక్ష హోదా అనేది దక్కదు, ఎవరు ప్రతిపక్ష హోదాగా కూడా చూడరు.
ఓకే.
అది
సార్ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇంకోటేంటి రోడ్స్‌ని పరిశీలన చేస్తున్నారని ఆహ్, విన్నాం కదా సార్.
ఎస్ ఎస్ ఎస్
ఒకసారి దాని గురించి డీటెయిల్స్‌గా చెప్పండి మనకి.
దాని గురించి డీటెయిల్ కంటే మొన్న రీసెంట్గా ఏదైతే మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా, ఇప్పుడు అంటే పాడేరులో కొంత భాగము, తర్వాత శ్రీకాకుళం విజయనగరంలో కొంత భాగము, ఇవన్నీ వైజాగ్లో కొంత భాగం చేసి పార్వతీపురం హెడ్ క్వార్టర్గా మన్యం జిల్లాగా డిక్లేర్ చేయడం జరిగింది. మనకి అక్కడ పాడేరు, అలాగే జీకే వీధి, అలాగే ఏంటది మొన్న సినిమా కూడా వచ్చింది, సమ్ రెంట చింతల రెంట చింతల సంథింగ్ మామిడి కుదురు ఏదో అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఈ మండలాలన్నీ కూడా మండలం హెడ్ క్వార్టర్ వరకు బాగానే ఉంటాయి, కానీ ఆ రూరల్ ఏరియాలు చాలా దారుణంగా ఉంటాయి. ఇప్పటికీ వాళ్ళు డోలు కట్టించుకొని గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్కి మోసుకు వెళ్ళడము, ఏదైనా అనారోగ్యం అయితే కంపల్సరీ భుజాల మీద వేసుకొని ఏరు దాటడం గట్టా జరుగుతున్నాయి.
హ్మ్.
అట్లా ఆ లైన్లో సుమారు ఒక పద్నాలుగు ఎన్నో గ్రామాలు ఉన్నాయి. దానికి మొన్న ముసురుతో ఏది మొన్న రీసెంట్గా ఉత్తరాంధ్రలో ఏదైతే వర్షాలు పడుతున్నాయో ఆ వర్షాలు పడినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఆ గొడుగులు గొడుగులు వేసుకుంటూనే ఆయనే నడుచుకుంటూ వెళ్ళి మొత్తానికి రోడ్డు శాంక్షన్ చేయించారు.
హ్మ్.
ఈ వచ్చిన ఐదు నెలలలో, ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లో కేవలం కూటమి ప్రభుత్వము ఇప్పటికీ మరమ్మతులు కొత్త రోడ్లు కలిపి ఏడు వేల రోడ్లు చేసిందంట.
ఏడు వేల రోడ్లు.
ఏడు వేల రోడ్లు. అది ఎక్కడా లెక్కలో లేదు, అది ఎక్కడా పబ్లిసిటీ చేయట్లేదు, అది ఎక్కడా వీళ్ళకి వైసీపీ వాళ్ళకి కళ్ళకి కనపడట్లేదు. వీళ్ళు వీళ్ళు ఇంత అంటున్నారు కదా, విద్యుత్ ఛార్జీలు పెంచారు అవి ఇవి అంటున్నారు కదా, అరే రోడ్లు వెయ్యండి అయ్యా బాబు.
హ్మ్.
నేను ఒకసారి గోదావరి జిల్లాలోకి వెళ్ళినప్పుడు మీరు నమ్మరు, రాజమండ్రి నుంచి నిడదవోలు వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు చూస్తే నిజంగా గర్భిణీ స్త్రీ బస్సు ఎక్కితే ఆందివేలో డెలివరీ అయిపోతుంది.
హ్మ్.
తరువాత తణుకు నుంచి భీమవరం ఒక రోడ్డు వెళ్ళాను, అది అలాగే ఉంటుంది.
అవును.
తర్వాత పాలకొల్లు నుంచి నర్సాపూర్ రోడ్డు ఒకటి వెళ్ళాను, అది అలాగే. ఎక్కడ తీసుకోండి, విజయనగరం జిల్లా కూడా ఒకసారి వెళ్ళాను. విజయనగరం జిల్లాలో అక్కడ విజయనగరం నుంచి ఎస్కోట్ అని అంటారు, ఆ రోడ్డు వెళ్ళాను, శృంగవరపుకోట కరెక్ట్, అది కూడా అట్లా.
హ్మ్. శృంగవరపుకోట.
ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇంకోటి ఇటువైపు మళ్ళీ పార్వతీపురం నుంచి సీతానగరము ఇవన్నీ ఇటువైపు వస్తాయి, హైవేలా ఉంటాయి, అది కూడా అంతే.
హ్మ్. హ్మ్.
శ్రీకాకుళం జిల్లాలో కూడా ఎక్కడ కనీసం రోడ్లు మరమ్మతులు కూడా చేయలేదండి. ఆఖరికి స్ట్రాటజిక్ మేనేజర్గా ఉన్న ప్రశాంత్ కిషోర్ గారు కూడా చెప్పారట, సార్ ముందు రోడ్లు వేయండి, మీరు పథకాలు కాదు రోడ్లు వేయండి, మీరు ప్రజలు కొద్దిగైనా ఆదరిస్తారు, మీరు కనీసం ప్రజల్లోకి రండి అని కూడా చెప్పాడంట ఆయన.
హ్మ్. హ్మ్.
ఏం పట్టించుకోలేదు. అప్పుడే కదా అక్కడే స్టార్ట్ అయింది, నేను ఏం చెప్పినా మీరు ఫాలో అవ్వట్లేదు, నెక్స్ట్ మీ గవర్నమెంట్ రాకపోతే నన్ను బ్లేమ్ చేయొద్దు అన్నాడు.
హ్మ్.
అక్కడ చెడింది, ఆయన బయటకు వచ్చేసాడు. సో రోడ్లు నిజంగా ఇప్పటికీ ఏడు వేలు, ఏది పంచాయతీ రోడ్లు అన్నీ నేను చెప్పేది ఆర్ఎన్బిలోకి కానీ పంచాయతీలోకి కానీ వచ్చిన లెక్క ప్రకారం వచ్చిన ఏడు వేలు.
ఏడు వేలు.
ఇది కూడా నేను చెప్పిన రిపోర్ట్ కాదండి, ఇది మన్యం జిల్లాకు చెందిన ఒక ఆడిట్కి సంబంధించి, గవర్నమెంట్ ఆడిట్కి సంబంధించిన అధికారి నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్.
ఓకే.
మీకు ఎందుకు అంటే సార్ ఇవి కొన్ని బిల్స్ పాస్ అయ్యాయి, కొన్ని ఇవి అయ్యాయి. నిజంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో మెచ్చుకోవచ్చండి, మొత్తం మీద ఆయనే రోడ్స్ విషయంలో బాగా పర్యవేక్షిస్తున్నాడు. ఆయన దానికి సంబంధించింది కాకపోయినా ఆయన పర్సనల్ ముందు రోడ్స్ గురించి చూడండి, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ కరెక్ట్గా ఉంటేనే అన్నీ. ఇప్పుడు ఒక రైతులు ఎరువులు తెచ్చుకోవాలి, సరైన ట్రాన్స్పోర్ట్ ఉండాలి.
అవును.
ఒక వైద్యం చేయించుకోవాలి, సరైన ట్రాన్స్పోర్ట్.
అవును.
ఒక విద్య విద్యార్థి వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి, ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ అనేది చాలా కీలకమైన భాగం. సో దాని మీద ముందు దృష్టి పెట్టాడంట ఆయన. కానీ ఆయన ఎక్కడా పబ్లిసిటీ చేసుకోవట్లేదు, ఈవెన్ కూటమి ప్రభుత్వం కూడా మేము ఎన్ని చేసామని గొప్పలు చెప్పుకోవట్లేదండి అని చెప్పి చెప్పాడు ఆయన.
హ్మ్.
సో ఓహో ఏడు వేల రోడ్లు అంటే చిన్న చితక విషయం కాదు కదా.
అవునవును.
సో ఇది మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఇట్లాంటి మెల్లమెల్లగా చేసుకుంటూ వెళ్తుంది.
హ్మ్.
ఇంకా కేవలం ఐదున్నర నెలలే అయింది ప్రభుత్వం వచ్చి, అది గుర్తించుకోవాలి, గమనించాలి.
ఓకే.
అది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.